హరే కృష్ణ. నేను మీ అమ్మమ్మని. ఈరోజు 9వ పాసురం చదువుకుందాం. నీలాతుంగ స్తనగిరి తటి సుప్త మధ్యోద్య కృష్ణం పారాద్యం సంసృత శత శిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయం సృజని గలితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தான் அப்பா மாலை பூமாலை சூடி கொடுத்தா சொல் சொல் கொடுத்தாம் சொற்கொடியை தொல்பாவை பாடியருள் வல்வ பல்வயலியாம் நாடி நீ வேங்கடவர்க்கன்னை விதியம்ம விம்மாத்து நாங்கடனாவண்ணமே நலுக்கு ఆండాళ్ తిరువడిగలే శరణం. 9వ పాసురం. தூமணி மாடத்து சுத்தம் இலக்கெரியா தூபம் கமலத்து இளனை மேல் கண்வருளும் மாமன் மகளே மணிக்கதவம் தாழ் திருவாய் மாமேரு அவளை அளிப்பிற உன் மகளதான் ஊமையோ அன்றி செவிடோ அனந்தலோ ஏமப்பருந்தையில் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவனை வைகுந்து என்றென்று நாமம் பலவும் நவின்றேலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. వెలుపల ఉన్న గోపికలు ఇక్కడ నుండి 4 రోజులు గాఢ నిద్రలో ఉన్నవారు కనిపిస్తారండి. ఈ నిద్రకు అర్థం ఉన్నది. మనం పోయే నిద్ర తామసికమైన నిద్ర. భగవద్ అనుభవంలో ఉన్నవారు కూడా నిద్రపోయినట్లే ఉంటారు. కానీ వారిది సాత్వికమైన నిద్ర. అంటే భగవంతుడే ఉపాయం, వాణ్ణి పొందుటకు వాడే చేర్చుకోవాలి. కానీ నేను చేరటమా అని తమ ప్రయత్నమును విరమించి పరున్నవారు వీరు నలుగురు. వారిని లేపుతున్నారు. వెలుపలున్న వారికి భగవంతుణ్ణి పొందవలనే కోరిక ఉన్నది. కానీ తాము పొందాలని ప్రయత్నిస్తున్నారు. వాడే మమ్మల్ని పొందాలి అన్నవారు లోపల ఉన్నారు. పైన ఉన్న వాళ్ళకి కూడా భగవంతుని పొందాలని కోరుకుంది. కానీ ఆ లోపల ఉన్న వాళ్ళని కూడా తీసుకువెళ్తే అందరం కలిసి అనుభూతిని పొందుతాం కదా అని ఆ లోపల ఉన్న అమ్మాయిని పిలుస్తున్నారు. ఇవి రెండు రకములు. కొంతమంది తమ ప్రయత్నం లేకపోతే పొందలేమని ఆర్తితో పరిగెడతారు. కొంతమంది వాడే వచ్చి రక్షిస్తాడు, నేనెందుకని పడుకుంటారు. చాలామంది అయ్యో గుళ్ళకు వెళ్ళాలి, ముందు మొదలు పెడితేనే కదా మనం తర్వాత అందరూ పాడతారని కొంతమందికి ఆతృత ఉంటుంది. అలా పరిగెట్టే వాళ్ళు కొందరు. కొంతమంది వెళ్దాంలే వాళ్ళు పాడుతున్నారు కదా, తర్వాత వెళ్ళి జాయిన్ అవుదాం అన్నట్టుగా ధీమాగా ఉంటారు. అలాగా రెండు రకాల గోపికల గురించి కూడా చెప్తున్నారు. వీళ్ళిద్దరూ రెండు రకములు. మన ఇక్కడ కనిపించడానికి వెలుపల కొందరు గోపికలు మేలుకొలుపుతున్నారు కదా, గోపికలు అందరూ కూడా చాలామంది లోపల నిద్రిస్తుంటారు. అట్లా నిద్రిస్తుంది ఒక ఆమె. ఈమె నవరత్న ఖచ్చితమైన ఒక మేడలో పడుకొని ఉన్నదండి. తలుపులు గోడలు కూడా రత్నములే. ఆమె లోపల పడుకుని ఉన్నది, బయటికి కనిపిస్తుంది. లోపల ఒక మెత్తని మంచి పానుపండి. ఆ పానుపు చుట్టూ దీపములు, దాని దగ్గర ధూపం కూడా ఉంది. ఆ పానుపు మీద పడుకొని ఉన్నదామె. ఆమె పక్కనే వారి తల్లి కూడా కూర్చొని ఉందట. వీరేమొచ్చి పిలుస్తున్నారు, అమ్మా మేనమామ కూతురా లేచి రావమ్మా, ఆ మణికవాటపు తలుపులు తీయవమ్మా, గడి తీయవమ్మా అంటున్నారు. ఆమె పలకలేదు, ఉలకలేదు. అప్పుడు వారి తల్లిని పిలిచి, అత్త ఆమెను లేపండి, మీ బిడ్డ ఏమి మోగదా లేక చెవుడా లేక జాడ్యమా లేక ఎవరైనా గాఢమైన నిద్రపట్టేలా మంత్రం వేశారా? ఇక్కడ చెప్పారు కదా, అవలయ్యలిప్పిర ఉన్మగలదా ఊమయో అన్రి చెవుడో అనందాలో. అంటే ఏమైనా చెవుడా మోగదా లేక జాడ్యమా లేకపోతే ఎవరైనా బాగా పడుకోమ్మ తల్లిని మంత్రం వేశారా అని అడుగుతున్నారు. అప్పుడు ఆ తల్లి లోపల నుండి ఆ పిల్ల అది చూస్తుందేమో అని సైగ చేస్తుందండి. ఏమని, మీరు అలా కేకలు వేయడం కాదు, భగవన్నామం కీర్తిస్తే ఆమెకి తెలివి వస్తుంది అని చెప్పింది. వెంటనే బయటున్న గోపికలు మహామాయావి మాధవ వైకుంఠ అని పిలిచారు. పిలిచి అమ్మా నువ్వు లేచిరా అమ్మా ప్రార్థిస్తున్నామని, శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్త వత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద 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 అనేసి, అమ్మా పిలుస్తున్నామమ్మా లేగు, మన పాపాలన్నిటిని విమోచన చేసేవాడిని పిలుస్తున్నాం, నువ్వు పిలవన్నావు కదా భక్తి పారవశ్యంతో పిలిచావు రామ్మ అని ఆవిడ పిలుస్తున్నారు.
ఈ నవరత్న ఖచ్చితమైన ప్రాసాదం మనం నివసించదగిన భవనం. ఏమది? మనకి భగవంతునితో 9 రకముల సంబంధాలు ఉన్నాయండి. వాటిని గుర్తించాలి. 8 అక్షరములు కలిగిన అష్టాక్షరి మంత్రమును బాగా అర్థం చేసుకుంటే మనకు భగవంతునితో ఉన్న 9 రకముల సంబంధాలు కూడా తెలుస్తాయి. ఇవి బాగా అవగతమైన వారు ఆ మేడలో పడుకుని ఉన్నారు. చుట్టూ దీపమేమి? జ్ఞానమునకు దీపమని పేరు. మన స్వస్వరూపం భగవంతుని స్వరూపం తెలిస్తే ఆ జ్ఞానమునకు దీపమని పేరు. అది దేవుని దగ్గర వెలిగించవలసిన దీపం. మరి ధూపమేమి? మనం ఎక్కడ ఉన్నా వాసన దూరంగా ప్రసరిస్తుంది. మనకు లోపల భక్తి ఉండొచ్చును, జ్ఞానం ఉండొచ్చును, కానీ అవి బయట వారికి తెలిసేలా ఆచరణలోనికి రావాలి. అదే ధూపం. అందుచేత నవరత్న ఖచ్చిత ప్రాసాదములలో వసించి జ్ఞానం అనే దీపం చుట్టూ ప్రకాశిస్తూ ఆచరణ అనే ధూపం వాసన వీస్తూ నిద్రపట్టే పాన్పు మీద పడుకొని ఉన్నటువంటి ఒక పిల్లని మేలుకొలుపుతున్నారు. అంటే కేవలం భగవద్ అనుభవంలో మునిగి స్వామే ఉపాయమని, స్వామి కంటే వేరొక ఉపాయం నాకు లేదని గుర్తించిన ఆమెను మేలుకొలుపుతున్నారు. ఆమెను, ఆ తల్లిని మేలుకొలుపుతున్నారు. ఆమెను, ఆమె తల్లిని కూడా. ఇప్పటికి అన్నీ తెలుసు, కృష్ణుడు అంటే చాలా ఇష్టం ఆవిడకి. కానీ కృష్ణుడు తెలిసినా సరే చిన్న బద్ధకం ఎక్కడో, వెళ్ళాలా, నాకు అన్నీ తెలుసు కదా, తెలుసుకుందాంలే, చెప్దాంలే, ఇలా చిన్నదేదో నీరసంతో లెగలేకపోతుంది. తల్లి ఎవరు? భగవంతుడే ఉపాయమని తెలిసిన ఆమె. మరి కుమార్తె భగవంతుడే ఉపాయమని తన వ్యాపారంలో మానిన ఆమె. కాబట్టి తల్లి కుమార్తె అంటే తల్లి భగవంతుడే ఉపాయమని గుర్తించింది, కానీ తను గుర్తించినా సరే వ్యాపారం చేసుకుంటుంది. కానీ కుమార్తె మాత్రం ఆ భగవంతుని గుర్తించి అతనే ఉపాయం ఉన్నాడు కదా, నేనేం చేయక్కర్లేదని వ్యాపారాన్ని పక్కనెడిసింది. ఇది కూడదు కదా. ఆమెకి మూగా చెవుడా జాడ్యం అంటున్నారు కదా, అంటే మాటలు మానేయడం, వినకపోవడం, ఏ వ్యాపారం చేయకపోవడం, అందరితో సరిగా ఉండకపోవడం, నాకు భగవంతుడు తెలుసు కదా, ఇంకా నాకు ఎవరు అక్కర్లేదులని అలా ఉంటుందన్నమాట. ఇది ఉపాయం కాదు. భగవానుడి ఉపాయాన్ని గుర్తించి అన్ని వ్యాపారాలు చేయాలి, వినాలి, చూడాలి. తన పనులన్నీ చేస్తూ కూడా వాడే ఉపాయం అని విశ్వాసంతో ఉండాలి. అట్లాగా వ్యాపారాలు చేయకూడదన్న మాటకు అర్థం తెలియక ఆమె అట్లా చేస్తుంటే నీవు చెప్పవమ్మా అని తల్లితో అంటున్నారు. ఏం చేయాలి అప్పుడు? మహామాయావి అని కీర్తించాలి. ఇప్పుడు అనుకున్నాం కదా, భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద. ఈ భాగవతాన్ని చాలా ప్రియంగా చదువుకుంటూ ఆ తండ్రి తాలూకా వర్ణనంతా మనం తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు ఆయన్ని మనం దూరం చేసుకోము. స్వామి ఎందుకు సృష్టి చేయాలి? తన ప్రకృతి చేత సృష్టి చేస్తాడే, అది మనకు నేర్పుతున్నాడు. అంతేకాదు, ఆయన లక్ష్మీదేవి ద్వారా మనందరినీ పొందుతాడు. ఇక్కడ లక్ష్మీదేవి గురించి కూడా చెప్తున్నారు. ఇప్పుడు మొదట మనం గుళ్ళోకి వెళ్ళగానే అమ్మవారిని కీర్తిస్తారు అందరూ. అమ్మవారిని ప్రసన్నం చేసుకున్న తర్వాత అయ్యవారిని కీర్తిస్తారు. అలాగా లక్ష్మీదేవి ద్వారా మనం భక్తులు అవుతున్నాం అనేసి ఇక్కడ ఖచ్చితంగా ఆండాళమ్మవారు చెప్తున్నారు. అందుకని ఇక్కడ ఆడవాళ్ళే ఎందుకు ప్రత్యేకంగా వర్ణిస్తున్నారంటే ఏదైనా సరే పురుషుల్ని ప్రత్యేకంగా చెప్పరండి భక్తులు. అక్కడ అమ్మవారిని కీర్తించడం, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ ఊడున్నది పతి చూడు కొడుతనాంచారి శోభాని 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 శోభాని. అన్నమయ్య అక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఉన్నారు, కానీ అక్కడ చూడరమ్మ సతులారా, సతులనే వర్ణిస్తున్నారు ఆయన. మీరు ఆ పక్కన అమ్మవారు ఉన్నారు కదా, వాళ్ళిద్దరినీ కలిసి మంచి శోభాయమానంగా ఉన్న పాటలు పాడండి అమ్మా అని చెప్తున్నారు. అంటే ఆడవాళ్ళకి ముందు ప్రిపరేషన్ ఇస్తారు ఎక్కడైనా. అలాగా లక్ష్మీదేవి ద్వారా మనం ఆ శ్రీమన్నారాయణ భక్తులు అవుతున్నాం, ఆయన మనందరినీ పొందుతున్నాడు. దీనికి కారణం ఏమి? అందరినీ పొందాలి, అందరినీ కలవాలని. ఆయన పరంధామంలో వైకుంఠంలో ఉన్నాడు. ఉన్న తన ప్రకృతిలో సృష్టి చేసి అందరిలో తాను చేరున్నాడు కనుక నీవు కూడా అట్లాగే స్వామి ఉపాయమని విశ్వసించినా ఇతరులకి ప్రవర్తించకపోతే నీ స్వరూపమే నశిస్తుందమ్మా, లేచిరా అని భగవన్నామములు కీర్తించి లేచిరమ్మని ప్రార్థిస్తున్నారు ఈనాటి గోపికలు. అలాగని మనకెవరు చెప్తున్నారు? ఆండాళ్ తల్లి. ఈ పాసురాలన్నీ చాలా దైవ ఫలితాలండి, చాలా అందంగా ఉంటాయి పాడుకోవడానికి, వినడానికి కూడా. అయితే ఇక్కడ మనకి నవవిధ భక్తి మార్గాల గురించి చెప్పారు. ఆ నవవిధ భక్తి మార్గాలు అంటే ఆ 9 రకాల సంబంధం మనం తెలుసుకుంటే కనుక భగవాన్ని ఒక్క క్షణం కూడా విడిచిపెట్టమన్నారు. అయితే ఏంటది? శ్రవణం కీర్తనం విష్ణుం స్మరణం పాదసేవయా అర్చనం వందనం దాస్యం సాఖ్యం ఆత్మనివేదనం. శ్రవణం ఎవరు చేశారంటే పరీక్షిత్ మహారాజు చేశారండి. పరీక్షిత్ మహారాజు ఒకరోజు అడవిలోకి వేటకు వెళ్ళారు. అప్పుడు ఆయన వేటకు వెళ్ళినప్పుడు ఆయనకి కొంచెం దాహం వేసింది. దాహం వేస్తే చుట్టుపక్కలంతా చూశారు. చూస్తే అక్కడ ఎవరు కనిపించలేదు. కనిపించకపోతే ఒక ఋషి తపస్సు చేసుకుంటున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి, ఆ ఋషి గారు నాకు దాహం వేస్తుంది, కొంచెం దాహం తీర్చండి అన్నారు. ఆయన మాటలు ఆయన ఏం పట్టించుకోలేదు, ధ్యాన నిమగ్నం ఉన్నారు. ఈయనకి కోపం వచ్చింది, మహారాజు కదా. వెంటనే అక్కడ చనిపోయి పడున్న ఒక సర్పాన్ని తీసి అతను మెడలో వేసేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అతని కుమారుడు వచ్చారు. ఈ జ్ఞానమగ్నంలో ఉన్న తన తండ్రి మీద చనిపోయిన పామును వేసింది ఎవరా అని చూసి చాలా ఉధృతగా, ఎవరైతే ఈ పని చేశారో వాళ్ళు 7 రోజుల్లో ఇలాంటి సర్పంతోనే మరణించేస్తారని శాపం ఇచ్చేశారు. ఇంకేం చేస్తాం, శాపం ఇచ్చిన తర్వాత వెనక్కి తీసుకోవడం ఉండదు. అలా ఇచ్చిన తర్వాత ఈయన ధ్యానంలో బయటకు వచ్చాక, అయ్యో బాబు ఎంత పని చేసావు, మహారాజు గారు కదా, నువ్వు అంత కోపపడితే ఎలాగంటే, నాకేం తెలుసు నాన్న, మరి ఇంకా శాపం తప్పదనగానే ఈ విషయం పరీక్షిత్ మహారాజు గారికి కూడా తెలిసింది, శాపానికి గురయ్యారు. అయినా సరే ఆయన ఏం బాధపడిపోలేదండి. 7 రోజుల్లో నేను చనిపోతున్నానా అని.
అదే మనమైతే ఏం చేస్తాం, అమ్మో 7 రోజుల్లో నేను చనిపోతున్నాను, అయితే నాకు ఎవరైతే ఇవ్వాలి, ఎవరి దగ్గర నేను ఏం పొందాలి, వాళ్ళు ఇది ఇవ్వాలి ఇది ఇవ్వాలి, వాళ్ళకి ఇది పంచాలి, ఇలా మనం తత్తర తత్తర పడిపోతాం. అది భక్తి మార్గంలో ఉన్న వాళ్ళకి అలా ఉండదు. అతను ఏం చేశారు, అయితే ఈ 7 రోజులు నాకు ఎంతో విలువైనవి, ఈ 7 రోజులు నేను ఒక్క క్షణం కూడా నేను వృధా చేసుకోదలుచుకోలేదని వెంటనే శుకదేవ మహర్షి దగ్గరికి వెళ్ళి ఈ భాగవత సప్తాహం చేశారు. అది చేసి ఆ 7 రోజులు పగలు రాత్రులు 24 గంటలు ఒక్క క్షణం కూడా కదలకుండా ఆయన ఆ సప్తాహారాన్ని విని చక్కగా ఉత్తమ లోకాలకు వెళ్ళిపోయారు. అలా శ్రవణం చేయాలని పరీక్షిత్ మహారాజు చెప్పింది. ఆ కీర్తనం ఎవరండి? కీర్తనం విషయం నారాయణ తే నమో నమో, నారద సన్నుత నమో నమో.
అంటే నారద మహర్షి.
ఇలాగే ఎప్పుడు నారాయణ కీర్తన చేస్తూనే ఉంటారు. వైకుంఠం నుండి కిందకు వచ్చిన, భూలోకం నుంచి వైకుంఠానికి వెళ్ళిన ఆయన నామం ఎంతసేపు కీర్తన. ఇంకా స్మరణం ప్రహ్లాదుడు. ప్రహ్లాద్ మహారాజు ఏం చేశారు, ఆయన కూడా నమో భగవతే వాసుదేవాయ, నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అలా స్మరణ చేస్తానే ఉంటారు. ఇంకా పాదసేవ అంటే తెలుసు కదా, లక్ష్మీ అమ్మవారు ఇప్పుడే చెప్పుకున్నాం. ముందు అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటే ఆయన భక్తులు అవుతారు. ఆయన అలాంటి మహా నారాయణుడికి ఆ స్వామి సన్నిధిలో నిత్యం ఆవిడ కాళ్ళు పట్టుకొని ఆయనకి 24 గంటలు మన కోసమే కదా, ఈ ప్రజలు ఎలా కాపాడాలి, వాళ్ళకి ఏంటి ఇవ్వాలని అలా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఆయనకి పాదాలు ఎంతో అలసిపోతాయని చెప్పి ఆ పాదసేవ చేస్తూ ఉంటారు. అర్చన గజేంద్రుడు, రాత్రి మనం చెప్పుకున్న పాసురంలో గజేంద్రుడు పూర్వవృత్తాంతం గుర్తురాగానే హరి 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 అని పెద్ద పెద్ద కేకలు వేసి ఆ నారాయణ స్మరించగానే ఎంతో అద్భుతంగా చక్క సుతిమెత్త పాదాలు ఒత్తుతున్న అమ్మవారిని వదిలి అక్కడ ఉన్న ఆ శిష్య బృందాన్ని, గురు శిష్యులు అందరినీ వదిలేసి పరుగు పరుగున వచ్చేస్తే ఆయన వెనకాతల ఆ బృందం అంతా వచ్చేసారు. ఎక్కడికి? ఆ సరోవరం దగ్గరికి వచ్చేసారు. వచ్చి ఆ గజేంద్రుడికి పూర్వవృత్తాంతం గుర్తు చేసి సుదర్శన చక్రంతో ఆ ముసలిని ఖండించారని రాత్రి చెప్పుకున్నాం కదా. అప్పుడు గజేంద్రుడు అక్కడ ఉన్న కొలంలో ఉన్న తామర పువ్వును తీసి స్వామిని అక్కడ అర్చన చేశారు. అలాగా గజేంద్రులాగా అర్చనం చెయ్యాలి అని చెప్పి చెప్తున్నారు. ఇంకా వందనం విభీషణుడు. విభీషణుడు ఎవరండి? రావణాసురుడు బ్రదర్. ఆయన ఏం చేశారు, ఆ రావణాసురుడు స్వామివారు లేనప్పుడు అమ్మవారిని తీసుకొచ్చేసారు కదా. తీసుకొచ్చినప్పుడు అన్నయ్య ఇది చాలా తప్పు, స్త్రీని మనం ఇలాగా తీసుకురాకూడదు, అందులో నీ భర్త లేని సమయంలోనే ఆవిడని నువ్వు ఇలా వంచడం చాలా తప్పు, తీసుకువెళ్ళి పంపించాను. పోనీ అదే అయిపోయింది. తర్వాత ఆంజనేయ స్వామి వచ్చారు, ఆయన్ని వెతుక్కుని వచ్చి అమ్మవారిని కూడా ఆయన చూశారు. చూసి అమ్మవారిని తీసుకెళ్ళిపోవడానికి వస్తే ఈ ఆంజనేయ స్వామిని శుభ్రంగా కట్టి, ఎవరు రావణుడు కట్టి ఆయన చంపడానికి కూడా ప్రయత్నించారు. చాలా చాలా చింద్రవాదం చేశారు స్వామి. అయినా సరే అమ్మవారిని తీసుకెళ్ళడానికి వచ్చిన ఆయన్ని నువ్వు అలా దూషిస్తావని చెప్పి అప్పుడు విభీషణుడు మనకి సుందరకాండలోని 2 శ్లోకాలు ఉంటాయి, పాడుకుందాం.
అన్నా రావణ తెలిసిన వాడవు, శాంతముగా నా మనవిని వినుమా. దూతను చంపుట ధర్మముగానిది, లోకముచే గర్హింపబడునది. సురుడవైనా నీకు తగనిది, రాజధర్మ విరుద్ధమైనది అని విభీషణుడు లంకేశునితో దూతను చంపుట తగదని తెలిపెను. రాక్షసుడు అన్నయ్య అయినా సరే ఆయన్ని ఖండిస్తున్నాడు అంత వందనంగా. అక్కడ ఆయన గురించి భయపడలేదు. అవతల ఆయన శత్రువు అని తెలిసినా సరే భయపడకుండా చాలా వందనంగా విభీషణుడు అన్నీ వివరిస్తున్నాడు. ఆ విధంగా ఉండాలి. ఇంకా దాస్యం, దాస్యానికి గుహుడు సేవ ఎలా చేస్తాడు? అతని స్నేహితుడే అవ్వచ్చు భగవంతుడు, అయినా సరే సేవాభావంతోనే ఉన్నాడు తప్ప భగవంతుడనే చూశాడు తప్ప స్నేహితులు అతను ఇంకో రకంగా ఉండలేదు. ఇంకా సాఖ్యం అర్జునుడు, అర్జునుడు కూడా అంతే. ఆయనకి స్నేహితుడు, భక్తుడు, మేనమామ అన్నీ అయినా సరే సాఖ్యంగా చక్కగా భక్తుల్లాగే ఉన్నాడు. తర్వాత ఆత్మనివేదానికి మొన్న మనం చెప్పుకున్నాం. బలి మహారాజు దగ్గరికి వెళ్తే ఆ బలి మహారాజు దగ్గర 3 అడుగులు అడిగితే వామనుడు ఒకటి భూమి మీద, ఒకటి ఆకాశం మీద, ఒకటి తన నెత్తి మీద వేయించుకొని అధం పాతాళానికి వెళ్ళిపోయి అక్కడ సుతలలోకానికి రాజుగా మెలిగాడు. అలాగే ఆత్మనివేదన చేసుకున్నాడు. ఈ విధంగా మనం ఈ నవవిధ భక్తి మార్గాలు తెలుసుకుంటే భగవంతుని చేరుకునే మార్గం మనకి తప్పకుండా ఏర్పడుతుందని ఆండాళ్ తల్లివారు మనకి ఈ 9వ పాసురాలని చక్కగా వివరించారండి. ఇలాంటి అద్భుతమైన విషయాలు తెలుసుకుంటూ ముందు పాసురాల్లో మళ్ళీ కలుసుకుందాం. ఆండాల్ తిరువడుగలే శరణం.